కాజీపేట స్వయంభు శ్వేతార్క మూల గణపతి దేవాలయం దివ్య క్షేత్రంలో శుక్రవారం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని దేవాలయంలో కొలువై ఉన్న శ్రీ సంతాన నాగలింగేశ్వర స్వామి వారికి విశేష పాలాభిషేకాలు నిర్వహించారు. కాజీపేట స్వయంభు శ్రీ శ్వేతార్క మూల గణపతి దేవాలయం దివ్య క్షేత్రంలో శుక్రవారం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని దేవాలయంలో కొలువై ఉన్న శ్రీ సంతాన నాగలింగేశ్వర స్వామి వారికి విశేష పాలాభిషేకాలు, పంచామృతాభిషేకాలు, సహస్రధార ఏకధార రుద్రాభిషేక, పశుపత అభిషేకం సామూహిక భక్తులచే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ అర్చకులు పాల్గొని దేవాలయానికి వచ్చిన భక్తులచే అభిషేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. బ్రహ్మశ్రీ రోహిత్ ఉపాధ్యాయ మనోజ్ త్రిపాఠి ఆధ్వర్యంలో భక్తులచే అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ కుటుంబ సమేతంగా విచ్చేశారు. అనంతరం దేవాలయంలో కొలువై ఉన్న శ్రీ పరివార సమేత సత్యనారాయణ స్వామి వారికి విశేష సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. బ్రహ్మశ్రీ కందికోట శ్రీనివాస శర్మ వారి ఆధ్వర్యంలో ఈ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. మరియు టంటం దయాకర్ స్వామి అర్చకత్వంలో ఈ కార్యక్రమంలో పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అనంతరం దేవాలయంలో కొలువై ఉన్న శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారికి పౌర్ణమి తిథిని పురస్కరించుకొని స్వామివారికి విశేష పంచవర్ణ పంచామృత పాలాభిషేకాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కార్యకర్తలు లక్ష్మీ శ్రీనమ్మ, విజయకోటి, భాగ్యలక్ష్మి, అరుణ, లక్ష్మీ కల్పన, వెంకట సాయి తేజ, మహేష్ రెడ్డి, పాక పవన్, సాయి తదితరులు పాల్గొన్నారు.